Podili పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు మెరుగైన వైద్య సేవల కోసం దూర ప్రాంతాలకు వెళ్లకుండా ఇప్పుడు మన పొదిలి పట్టణంలోనే మెరుగైన వైద్య సేవలు అందిస్తున్నారు. మన ఉడుమల హాస్పిటల్స్ పొదిలి మరియు దర్శి బ్రాంచెస్ నందు.
పృథులగిరి లక్ష్మీనరసింహస్వామి దేవాలయం పరిరక్షణ కోసం ఆదివారం స్థానిక మంజునాథ కళ్యాణ మండపంలో పృథులగిరి లక్ష్మీనరసింహస్వామి దేవాలయం పరిరక్షణ సమితి కన్వీనర్ ఎక్కలి శేషగిరిరావు అధ్యక్షతతో కీలక సమావేశం జరిగింది. ఈ సమావేశంలో దేవస్థాన పరిరక్షణ కోసం విస్తృత స్థాయి ఉద్యమ కార్యాచరణ ప్రణాళికను సమితి ఖరారు చేసింది. సమితి ప్రకటించిన షెడ్యూల్ ప్రకారం డిసెంబర్ నాలుగో తేదీన కరపత్రం ఆవిష్కరణ, డిసెంబర్ ఆరున ప్రత్యేక పూజలు, సంతకాల సేకరణ లాంఛనంగా ప్రారంభం, డిసెంబర్ ఎనిమిదో తేదీన పొదిలి మున్సిపల్ కమిషనర్ నుంచి రాష్ట్రపతి వరకు వినతి పత్రాల పంపిణీ చేసే కార్యక్రమం, డిసెంబర్ చివరిలో వేలాది మంది ప్రజలతో భారీ ర్యాలీ, బహిరంగ సభ నిర్వహించాలని, ప్రభుత్వ నిర్ణయం వెనక్కి తీసుకునే వరకు ఉద్యమాన్ని కొనసాగించాలని సమావేశం ఏకగ్రీవంగా నిర్ణయం తీసుకుంది. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ నాయకులు కెవి రమణారెడ్డి, ఉడుగుల వరమ్మ, sanikommu శ్రీనివాసరెడ్డి, కల్లం వెంకట సుబ్బారెడ్డి, షేక్ నూర్జహాన్, ముల్లా ఖాదర్ బాషా, జి శ్రీనివాసులు, టీడీపీ నాయకులు పల్లా నరసింహ యాదవ్, సిపిఐ నాయకులు కెవి రత్నం, బీజేపీ నాయకురాలు బెల్లంకొండ విజయలక్ష్మి, కమిటీ సభ్యులు స్వామి పద్మావతి, తూము బాలరెడ్డి, రాంబాబు, భూమా సుమంత్, బండి అశోక్, షేక్ మస్తాన్ వలీ, మందగిరి వెంకటేష్ యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
భక్తుల మనోభావాలను తెలుసుకొని అది జీవోని తీసుకొచ్చుంటే బాగుండేదేమో. ప్రజల్ని ప్రజలకు తెలియజేస్తే వాళ్ళు స్వీకరిస్తారు, దానికి ఏకీభవిస్తారో లేకపోతే తిరస్కరిస్తారో దాన్ని బట్టి జీవోని తీసుకొచ్చుంటే మన మినిస్టర్ గారు బాగుండేది. నేనైతే పార్టీలకు అతీతంగా, కుల మతాలకి అతీతంగా మన podilikonda మన పొదిలికి ఒక అండగా ఉంటుందని దాన్ని విడదీయకుండా ఇప్పటి వరకు మరిపూడి వాళ్ళైతేనేమి పొదిలి వాళ్ళ ఐకమత్యంగా ఎన్నో సంవత్సరాల నుంచి పూర్వకాలం నుంచి కూడా podilikonda తిరునాలనే విన్నాను నేను. ఇప్పటి వరకు నా ఊహ తెలిసినంత వరకు podilikonda తిరునాల ప్రతి సంవత్సరం podilikonda తిరునాల అన్నారే తప్ప మర్రిపూడి అనేది ఎక్కడా వినలేదు నేను ఇంతవరకు. అలాంటి మన దేవస్థానం లక్ష్మీనరసింహస్వామి దేవస్థానాన్ని పొదిలికే podilikonda మనకే ఉండాలని మనస్ఫూర్తిగా ఇప్పటికైనా మన మినిస్టర్ గారికి పెద్ద మనసు చేసుకొని పొదిలికొండని పొదిలికొండలాగే ఉంచాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
పొదిలి మండల ప్రజలకు ఎంత అన్యాయం జరిగిందంటే అంతటి అన్యాయం జరిగింది. మా చిన్నప్పటి నుంచి కూడా మా తాతలు ముత్తాతలు, మా నాకు తెలిసినంత వరకు మా తాత వాళ్ళు పంట పండించి ఫస్ట్ పంట నరసింహస్వామి కొండకి పంపిస్తారని చెప్పి మా అమ్మ చెప్పేది. అలాంటి podilikonda ఈరోజు podilikonda మరిపూడి వాళ్ళకి వెళ్ళిందంటే మొన్నే తెలిసింది నాకు, చాలా బాధేసింది.
డోలా బాలవీరాంజనేయ స్వామి, దుర్మార్గం ఆలోచనతోటి మార్చారు. ఆయనకు తెలుసు, గత నాలుగు సార్లు నుంచి అక్కడే పోటీ చేసి మూడు సార్లు గెలిచిన మంత్రి ఆయన. ఈరోజు అతను పొదిలికొండని మరిపూడి కొండగా ఎట్లా మార్చారు అంటే మీ చేతిలో అధికారం ఉందని మీరు ఏదైనా చేయగలరా? మేమేమన్నా జిల్లాని మా జిల్లాని చేసినంత మాత్రాన్ని పొదిలి మండలాన్ని తీసుకెళ్ళి పొదిలి మండలంలో ఉన్న కొండను తీసుకెళ్ళి మర్రిపూడి కొండగా ఎట్లా మారుస్తారు? ఎన్ని తరాల నుంచో వచ్చింది ఈ కొండ, ఈ రోజుది కాదు. చారిత్రాత్మక తీసుకున్న పురాణాలు చదివినా పొదిలి పొదిలి అనేది పొదిలి కొండ పేరుతోనే పొదిలి వచ్చింది. మరి అట్లాంటి కొండని ఈరోజు మర్రిపూడి కొండగా మార్చడం అంటే ఎంత దుర్మార్గమైన చర్య ఒకసారి ప్రజలందరూ ఆలోచించాలి. అంటే మీకు పొదిలి మండల ప్రజలతోటి అవసరాలు లేవా? కేవలం మీకు మర్రిపూడి మండలంలోనే గెలుస్తుండ్రా? పొదిలి మండలంలో ఉండే మన కందుల నారాయణ రెడ్డి గారు ఎమ్మెల్యే గారికి ఒక విన్నపమయ్యా, మీరు కూడా పొదిలి మండలంలో ప్రజల మనోభావాలను దెబ్బతీయకుండా మీరు మంచి ఆలోచనతో ముందుకు ఒక అడుగు వేస్తే అది గ్యారంటీగా మళ్ళీ పొదిలి మండలం పొదిలి కొండను మీరు మార్చొచ్చు. మీరు దయచేసి ఇది ఒక్కటి చేస్తారని మీకు జోడించి చెబుతున్నాను. తప్పకుండా మీరు కూడా పొదిలి మండల ప్రజల మనోభావాలను దెబ్బతీయకుండా పొదిలి కొండను పొదిలి కొండగా చేయాలి. మీరు ఇప్పుడు అధికారంలో ఉన్నారు, మనకు మార్కాపురం జిల్లా ఇస్తున్నారని చెప్పి అర్ధరాత్రి పొదిలి కొండను తీసుకెళ్లి మరిపూడి మర్రిపూడి కొండగా మార్చడం ఎంత దుర్మార్గమైన ఆలోచన. మీరు మినిస్టర్ గారితో, చంద్రబాబు నాయుడు గారితో, సీఎం గారితో మాట్లాడి పొదిలికొండను పొదిలిగా ఉంచుతారని మేము మనస్ఫూర్తిగా మిమ్మల్ని నమ్ముతున్నాము. తప్పకుండా మీరు ఇది మా ఒక్కరికే కాదు, ప్రజల పొదిలి మండల ప్రజలందరికీ కూడా ఇది మా ఒక్కరికో పొదిలి టౌన్కో ఒక పార్టీకో సంబంధం లేదు. అన్ని పార్టీల వాళ్ళు కానీ మేధావులు కానీ అందరికీ అవసరం పొదిలి. పొదిలి తీసుకెళ్లి మర్రిపూడి మండలం కలిపితే పొదిలి ప్రజలకు ఏమీ లేవా? ఇంకా పొదిలి మండలాన్ని తీసుకెళ్ళి ఎక్కడో దర్శిలోనో ఎక్కడో చేకూర్తిలో కలుపుకుంటే పోద్ది కదా. అప్పుడు ప్రకాశం జిల్లాలో ఉండి మర్రిపూడి కొండగా పోకుండా ఉంటుంది కదా. మరి ఆ పనైనా చేసి మీరు పుణ్యం కట్టుకోండి. ప్రస్తుత అధికారంలో ఉన్న నారాయణ రెడ్డి గారికి విజ్ఞప్తి చేస్తున్నా, ప్రజల మనోభావాలను దెబ్బతీయద్దు. మొన్న మాకు గిద్దలూరు మాజీ శాసనసభ్యులు అన్నా రాంబాబు గారు కూడా అదే చెప్పారు, మన podilikonda పొదిలి జనాల మనోభావాలను దెబ్బతీయకుండా పొదిలికొండను పొదిలిలోనే ఉంచేటట్టు చేయండి. అర్ధరాత్రులు చీకటిగా రాజకీయం చేసి జీవోలు తెచ్చుకున్నంత మాత్రాన్ని మీకు మర్రిపూడి కొండ కాదు. మేము ఇంతటితో ఆగము. అన్ని పార్టీలని అందరినీ కలుపుకొని ప్రజల మనోభావాలను కలుపుకొని అందరం కలిసి ముందు నారాయణ రెడ్డి గారికి ఒక లెటర్ ఇద్దాము, ఎమ్మెల్యే గారికి, తర్వాత కలెక్టర్ గారికి అందరి దగ్గరికి వెళ్తాము, విద్యార్థి సంఘాలను కూడా కలుపుకుంటాము. ఎక్కడా వదిలేదే లేదు సార్. దయచేసి మీరు మీరు ముందుకు వస్తే మీరు ఒక మాట మీద అయిపోతుంది. మీరు ప్రజల మనోభావాలను దెబ్బతీయకుండా పొదిలి మండల ప్రజలను కూడా కలుపుకొని వెళ్ళండి. పొదిలికి చాలా అన్యాయం జరుగుతుంది, పొదిలి ఏం చేయలేదు. సాగర్ వాటర్ అన్నారు, ఇప్పుడు మీరు వచ్చి సంవత్సరంన్నర అయింది. పాలకులు మాత్రం మార్చకూడదు కానీ వచ్చిన పనులు మార్చకూడదండి. ఏ అధికారంలో ఉన్నా ఏ సీఎం వచ్చినా మీరు మాత్రం.
మారదు, పనులు మారవద్దు. మరి పనులు ఎందుకు ఆపేశారండి? పొదిలి పెద్ద చెరువు సాగర్ శాంక్షన్ అయింది, మరి ఎందుకు ఆపారు? మరి అది కంటిన్యూ చేయాలి కదా. మరి ఏం చేసినట్టు పొదిలికి అంటే కేవలం ఆ పొదిలికి మొండి చేయి మాత్రమే చూపెడుతున్నారు, మీరు ఏమి చేయడం లేదు. దయచేసి ఏ పార్టీ వాళ్ళైనా ఒక పార్టీని అనడం లేదు, అన్ని పార్టీల వాళ్ళు కూడా పొదిలిని వెనకబడిన వెనకబడిన మండలంగానే పొదిలి ఉంచుతున్నారు. కానీ మా పొదిలికి ఎక్కడా ఏమి హెల్ప్ చేయాలి, ఏ పార్టీ అయినా సరే, వైసీపీ అయినా టీడీపీ అయినా ఎవరైనా. అందువల్ల మీరు దయచేసి పొదిలి మండలాన్ని మార్చొద్దని మరొకసారి తెలియపరుస్తూ ఇంతటితో ముగిస్తున్నాను.
ఇప్పుడు బాలగంగాధర స్వామి గారు వచ్చి మినిస్టరు కోటేశ్వర నియోజకవర్గం బాగుంది. ఇప్పుడు మరిపూడి నుంచి ఆయన మరిపూడి తెచ్చాడు తీసుకుని మనకు కూడా ఒక ఎమ్మెల్యే ఉన్నాడు కదా ఇక్కడ మార్కాపురం నియోజకవర్గం తరఫున నారాయణ నారాయణ రెడ్డి గారు నారాయణ రెడ్డి గారు మాట్లాడరా? ఏ పొదిలి మండలం మీకు అవసరం లేదా? ఈ ఆస్తులు పరీక్షించే బాధ్యత ఉంది కదా. అటువంటిప్పుడు మీరు ఏ ఇప్పటికి ఒక స్టేట్మెంటే జిల్లా తెచ్చారు, సంతోషం బాగుంది, ఈ మండలంలో మాకు ఆస్తి ఇదే వదులుకుంటుంది ఎంతమంది దాన్ని తీసుకుపోయారు అక్కడ కనిపిస్తూ ఉంటే మీరు మాట్లాడరా? కేవలం మీ పార్టీ మినిస్టర్ అని చెప్పి ఈరోజు ఒక మాట మాట్లాడిన పరిస్థితి అంటే పొదిలి మండల ప్రజలకి మీరు మేలు చేయరా? ఈ సందర్భంగా నారాయణ నారాయణ రెడ్డి గారు కూడా మేము ఒకటి తెలియజేస్తున్నాం, సార్ ఇప్పటికైనా మీరు ఆ విషయాన్ని పట్టించుకొని దాన్ని ఖండించి ప్రభుత్వం పోరాడి జీవో రద్దు చేయాలని కూడా నారాయణ రెడ్డి గారిని సందర్భం. ఈ ఒక్క విషయమే కాదు, పొదిలి ప్రజల మండల ప్రజలు కూడా ఒక విషయం ఆలోచించాలి. పొదిలి పొదిలికి మండలానికి చాలా ఎన్ని అన్యాయాలు జరుగుతున్నాయంటే వాస్తవం చెప్పాలంటే ఇప్పుడు సాగర్ పైప్ లైన్ పొదిలి నుంచి దర్శికేస్తాం, దర్శి నుంచి వచ్చింది కదా మన కెనాల్ వేస్తామని చెప్పి వైసీపీలో స్టార్ట్ చేశారు, బాగుంది, యాభై కోట్లు శాంక్షన్ అయింది. టీడీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇప్పుడు గుంతలు ద్వారా అక్కడ పైపులు వేశారు, ఇప్పుడు చెరువులకు నీళ్ళు వచ్చాయా? కనీసం ఎట్లా ఉందంటే మన పెద్ద చెరువు వచ్చి ఏడు వందల ఎకరాలు విస్తీర్ణం ఉంది. ఏడు వందల ఒకటి ఇస్తాం, కనీసం ఒక వాటర్ తెచ్చుకుని అక్కడ స్టోరేజ్ చేయాలంటే ఇప్పటిదాకా దానికి సర్వే చేశారా? అసలు ఆ భూమి ఎంత ఉంది? ఆ ఏడు వందల ఎకరాల భూమి మేము నీళ్ళు నింపుతున్నామంట. ఏడు వందల ఎకరాలు నీళ్ళు ఉందా? ఐదు వందల ఎకరాలు ఉందా? నాలుగు వందల ఎకరాలు ఉందా? సర్వే చేయండి. ఇప్పుడు దాకా సర్వే చేయకుండా మేము నీళ్ళు నింపుతాం, అది ఎంతవరకు కరెక్ట్ అని మేము ప్రశ్నిస్తున్నాము. అదేవిధంగా మనకి వెలుగొండ ప్రాజెక్ట్ వస్తుంది. వెలుగొండ ప్రాజెక్ట్ చిన్నారగట్ట దాకా వస్తుంది. వెలుగొండ ప్రాజెక్ట్ చిన్నారగట్ట దాకా వచ్చి దాన్ని పొద్దున్న పండిస్తామంటాం, పైపులు ఇస్తాం కదా, పైపులు చెరువులో చేస్తామంటాం. అది అయ్యే పని? కాలువ ఉంది, కాలువ పొదిలికి ఇస్తే కరెక్ట్ ఎప్పటికీ ఎప్పటికీ తరతరాలు ఉంటుంది. అయ్యా ఎమ్మెల్యే గారు, మీరు ఈ విషయంలో కూడా పొదిలి ప్రాంతానికి మేలు చేయాలని కోరుతున్నాం. ఇలాగ పొదిలి ప్రాంతాల్లో ప్రశ్నించే వాళ్ళు లేరు, బయటికి రావట్లేదు. అందువల్ల వీళ్ళు ఏమి మా ఏం చేసినా ఏమంటారు ఉద్దేశంతో చేసే విధానం కానీ ఇప్పటికైనా పొదిలి ప్రాంత ప్రజలు మేల్కొని ఖచ్చితంగా ఈ పోరాటంలో ప్రత్యక్షంగా పాల్గొనాలని ఈ సందర్భంగా మేము కోరుకుంటాం.
Podilikonda Lakshminarasimhaswamy temple మనం పరిరక్షణ సమితిగా ఏర్పడి ఈ సమావేశం ఏర్పాటు చేసుకోవడం చాలా సంతోషకరం. కానీ మనము మెసేజ్ల ద్వారా మనం సమాచారం పంపుతున్నాం. అది ఎంతమందికి అందిందనేది అందదనేది చూసి చూడండి కూడా మనకు తెలియదు. కాబట్టి ఈ తడవ మనం చేసేటప్పుడు ఖచ్చితంగా మన మనలో ఉన్నటువంటి అన్ని పార్టీ అధ్యక్షుల వారికి తెలియజేయడం మన బాధ్యత. మనము పోరాట పరిరక్షణ సమితి ద్వారా మనం తెలియజేస్తే బాగుంటుంది.
పూర్వకాలం నుంచి పద్నాలుగవ శతాబ్దం నుంచి కూడా కుదిలాపురి అని ఈ కుదిరికి పేరు. ఈ కుదిలాపురి పేరుతోనే podilikonda దానికి పేరు వచ్చి అక్కడ లక్ష్మీనరసింహస్వామి అప్పుడున్న రాజుగారు మొదట అక్కడెక్కడో భోంచేసి ఆయన నైవేద్యం పెట్టిన తర్వాతనే మనం ఆయన భోంచేసింది. అలాంటప్పుడు ఈ ఏరియాలో ఉన్న రాజుగారికి ఆయన నైవేద్యం పెట్టడానికి కింద ఇబ్బంది అని దేవుడు కొన్ని రోజులు అక్కడ కనపడకున్నాడు. కనపడకున్న తర్వాత ఆ రెండు మూడు రోజులు అంటే ఆ రాజుగారు ఏ భోజనం చేయకుండా ఉన్నారు. అప్పుడు మూడో రోజు లక్ష్మీనరసింహస్వామి మన podilikonda మీద వెలిసాడు స్వయంభూ. ఆయన ఎవరు స్థాపించింది కాదు, స్వయంభూ. ఆ తర్వాత వెంకటగిరి గారి స్థాయిలో ఏం జరిగిందంటే ఈ మరిపూడి వాళ్ళకి మరి యాక్చువల్ మరిపూడి కొండ మరిపూడి వాళ్ళకి సంబంధం లేదు, అది వేమవరం వాళ్ళది. యాక్చువల్ అది వేమవరం లెక్కలు వచ్చేది. కానీ మరిపూడి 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 అంటున్నారు, కానీ that is not correct. Vemavaram అది వేమవరానికి సంబంధించి నాలుగు రికార్డ్స్ తీయండి, వేమవరానికి దాని ఉంది. ఏది లక్ష్మీనరసింహస్వామి వేమవరం. తర్వాత మనకి ఇంకోటి కూడా ఉంది ఏంటంటే ఈ దేశంలో తీసుకెళ్ళిన మాట ఇటు నుంచి ఉంది మనకి, అది రికార్డెడ్గా ఉంది. ఆ రికార్డెడ్గా రోడ్ని మనము అప్పుడు ఒక మనం రోడ్డు వేస్తుంటే కొంతమంది అబ్జెక్షన్ చేశారు. దాని గురించి మనం బెంగళూరు పోయి మన త్రీ స్టేట్స్ ఆఫీసర్ ఆయన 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 కాడికి పోయి ఇది చూపెట్టి సార్ వాళ్ళు ఇదనంటే ఆయన వచ్చాడు. బయలుపడకు వచ్చి చూసిపోయి నేను అటు సైడ్ ఇవ్వడం, ఇటు సైడ్ ఇస్తాను, పర్మిషన్ పడుతుంది, రోడ్డు రోడ్డు కూడా పర్మిషన్ పడుతుంది. తర్వాత ఇంకోటి కూడా ఏం జరిగిందంటే మనకి ఓఎల్ రోడ్డు జాఫ్లాపురం అని తారు రోడ్డు శాంక్షన్ అయ్యింది మనకి. అప్పుడు కొండారెడ్డి గారి శాంక్షన్ ఓఎల్ రోడ్డు జాఫ్లాపురం అంటే కొండదాకా రోడ్డు శాంక్షన్ అయింది. ఆ టైంలో ఏమంటే గవర్నమెంట్ చేంజ్ అయ్యింది. చేంజ్ అయినప్పుడు ఏం చేశారంటే కొంతమంది ఓఎల్ రోడ్డు అంటే ఇక్కడి నుంచి ఒంగోలు నుంచి నంద్యాల దాకా ఓఎల్ రోడ్డే, దాన్ని ఒంగోలు నంద్యాల రోడ్డు అంటారు. ఆ రోడ్డు మన కంబాలపాటు జాఫ్లాపురం వేశారు. అంటే ఏదైనా ఓఎల్ రోడ్డు జాఫ్లాపురం, జాఫ్లాపురం రోడ్డు ఇంపార్టెంట్ వాళ్ళు అనేది. మనం ఏంటంటే జాఫ్లాపురం అని ఎస్సీ జాగా పెట్టింది కాబట్టి ఆ రోడ్డు శాంక్షన్ అయింది. కాబట్టి మనకి మన రోడ్డు అన్యాయంగా.
అటు పోయింది. మనకి పొదిలి కొండకి పొదిలికి పొదిలి కొండకి జరిగే అన్యాయాలు అన్నీ ఇన్ని కాదు. మనం ఎంతో కష్టపడి మన డబ్బులు ఆ రోజు వేసుకొని రాత్రులు అయిపోయి ఒంటి గంట రెండు గంటల ఒక్కోసారి ఆ మిషన్ తిరిగి నేను అప్పుడు పోయి కూడా నేను మార్కెటింగ్ నుంచి వచ్చాను. అంత కష్టపడి ఆ రోడ్డు తయారు చేసాను. మనం రోడ్డు తయారు చేసిన తర్వాత మన రోడ్డు కావాలన్నట్టు వితౌట్ పర్మిషన్ లేకుండానే రోడ్డు వేసుకున్నాం. సరే, వాళ్ళకి ఇవాళ గవర్నమెంట్ ఉంది కాబట్టి వాళ్ళు ఏదో చేసుకున్నారు కాబట్టి అవన్నీ మానేసి మన పొదిలికొండని, మన లక్ష్మీనరసింహ స్వామిని మన podilikonda స్వామి కిందనే ఉండేటట్టుగా ఉంచమని ప్రస్తుత మన అధికార పార్టీ నాయకులు ప్రార్థిస్తూ నమస్కారం.
Podilikonda, పృథులాపురము, పృథులగిరి గురించి కమిటీ ఏర్పడి లాస్ట్ వీక్ కమిటీ కమిటీ ఏర్పడ్డారు, సంరక్షణ కమిటీ అని. దీంట్లో భాగంగా మనకి మర్రిపూడిలో మన మంత్రివర్యులు జీవో తీసుకొచ్చిన గురించి లాస్ట్ టైం మనం మాట్లాడుకున్నాము. కానీ దాని విషయము ఇప్పుడు మళ్ళీ తర్వాత ఈ వారం రోజుల్లో మాట్లాడితేను అలాంటిది ఏమీ లేదు. జీవో వచ్చినది కేవలం మర్రిపూడికి సంబంధించిన ఆ దారికి సంబంధించిందే కానీ పృథులాపురం గిరిని ఎవరు ఎవరు తీసుకెళ్లే విషయం కాదు అని చెప్పి మేము నారాయణ రెడ్డి గారిని, మన శాసనసభ్యులు గారిని అడిగాము. అడిగితే దీని విషయం ఆయన దృష్టికి తీసుకొని వెళ్తేను ఈ మాట చెప్పారు, ఏది పృథులాపురము పృథులగిరి ఎక్కడ పోతుంది, అది జీవోలో రోడ్డుకు మాత్రమే వచ్చింది అని చెప్పారు. ఆ జీవోలో అలా ఉంటే నేనెందుకు దాన్ని యాక్సెప్ట్ చేస్తాము, ఇది పొదిలికి సంబంధించింది అయితేను అని చెప్పి చెప్పారు. కాబట్టి అది అలాగే ఉండాలని మేము కోరుకుంటున్నాము. శాసనసభ్యుల దృష్టిలో మేమైతే పెట్టాము, కానీ దాని విషయంలో ఇంకా పురోగతి ఏంటి ఏంటి అనేది మాత్రం రాలేదు. ఆయన కూడా ఒక ప్రెస్ మీట్ మేము ఇవ్వమని చెప్పి కూడా చెప్పాము. దీని విషయంలో ఇది కాదు, ఇది ఇది మన కిందనే ఉంటుంది అన్న విషయాన్ని ప్రజల్లో ఉన్న ఈ ఈ తలా ఒక మాట, తలా ఒక ఆలోచన దీనిని కాకుండా దీన్ని దీన్ని ఇలా కాదు, ఇది ఇది ఇంతవరకే ఉంటుంది, ఇది మన దగ్గర మన పొదిలి కుదురాపురం గిరి కిందనే ఉంటుంది అనే విషయాన్ని మీరు ఒక వాయిస్ ఇవ్వండి సార్ అని కూడా మేము చెప్పాము. దానికి నేను మాట్లాడతాను అని కూడా చెప్పారు. కాబట్టి ఎవరైనా కానీ పొదిలికి వాస్తవంగా అయితేను పొదిలి జిల్లాలో, ప్రకాశం జిల్లాలో ఇది అటు రాయలసీమ కానీ ఇటు ఇటు దక్షిణ కోస్తా ఏరియాలలో కానీ మిడిల్గా ఉండే భౌగోళిక నైసర్గిక ప్రాంతం ఇది. అన్నీ దాదాపుగా మూడు రాష్ట్రాలకి సెంటర్గా ఉండేది పొదిలి ప్రాంతము. కాబట్టి ఈ పొదిలికి చాలా పెద్ద చరిత్ర ఉంది. దీంట్లో పృథులాపురము, పృథులగిరి, పృథుల వాసి వాసులుగా ఉన్నారంటే ఆ కొండ నుంచి ఆ పేరు వచ్చింది. పృథుల అనుకుంటే అది పొదిలి కింద మారింది. కాబట్టి ఆ దాని కింద దానికి దాని అక్కడ ఆలయానికి సంబంధించిన చరిత్ర కానీ, భూములు కానీ, అక్కడ దేవుని యొక్క కైంకర్యాల విషయంలో కానీ, దేవునికి సంబంధించిన అక్కడ ట్రస్టీ పోస్టుల విషయంలో కానీ ప్రతి ఒక్కటి కూడా మనం మర్రిపూడి వాళ్ళకి ప్రాధాన్యత ఇవ్వటం వల్ల ఈరోజు వాళ్ళు మర్రిపూడి అని అనుకుంటే కాదు. అలాగని పొదిలి వాళ్ళు ఏదో చేతకాని వాళ్ళు లేకపోతే ఇట్లా తీసుకొని పరి పరిస్థితి కాదు. ఇద్దరు అన్నదమ్ముల్లాగా ఉండి దేవుని విషయంలో అందరూ కలిసికట్టుగా ముందుకెళ్తున్నారు. దీన్ని దృష్టిలో పెట్టుకొని అది ఎప్పటికీ కూడా అది మన ఫారెస్ట్ ప్రకారము మూడు కొండల్ని ఒక ఒక రిజర్వ్ కింద పెట్టిన ప్రాంతమే కానీ ఈ కొండకు మాత్రము పృథులాపురం గిరి కిందనే అందులో ఉంది అని చెప్పి లాస్ట్ టైం మన ఫారెస్ట్ వాళ్ళు కూడా చెప్తున్నారు. కాబట్టి పేర్లు ఎక్కడికి పోయేవి కాదు, ఏం చేసేవి కాదు అని చెప్పి చెప్తున్నారు. దాన్ని అలాగే ఉండాలి. పొదిలికి ఎప్పుడు కూడా అన్యాయం జరుగుతుంది చెప్తున్నారు కదా. ట్యాక్స్ మనకి ఆ రెవెన్యూ డివిజన్ దగ్గర నుంచి అట్లాగే అయిపోయింది. రెండు చెరువులు ఉంటాయి, రెండు చెరువులు దాంట్లో తాగునీరు ఈరోజు పొదిలి కొన్ని ఏరియాలకు వెళ్తేనే మనం ఇళ్ల ముందు ట్యాంకర్లు పెట్టుకొని ఉన్న దుస్థితి అయిపోయింది. ఇక్కడ మినిస్టర్లు అందరూ పనిచేసినా కూడా వారు మన పొదిలి నుంచి కాకుండా రాజుపాలెం నుంచి వాటర్ లైన్ తీసుకుని వెళ్ళిపోయిన పరిస్థితి ఆ రోజు ఆ రోజు అట్లాగే జరిగిపోయింది. ప్రతి ఒక్కటి లూజ్ అయిపోవటమే కానీ ఒక రెవెన్యూ డివిజన్ దగ్గర నుంచి, ఒక ట్యాక్స్ ఆఫీస్ దగ్గర నుంచి, తహసీల్దార్ ఆఫీసుల దగ్గర నుంచి, సాగర్ కాలువల దగ్గర నుంచి ప్రతి ఒక్కటి ఇలా పోతూ ఒక్కొక్కటి ఒక్కొక్కటి జారు విడుచుకుంటూ పోతూ ఉంటే ఈ పొదులకంటూ ఏముండదు. పొదిలిని కూడా ఇంకొక పేరుతో పిలిచే పరిస్థితి అవుతుంది. కాబట్టి ఇక్కడున్న వనరులని, ఇక్కడున్న ప్రజాభిప్రాయాలని, ఇక్కడున్న దేవునికి దయ దైవత్వాలకి ఇట్లా ఉండి విడ ప్రాంతాల పరంగా గుళ్ళ పరంగా విడదీసే పరిస్థితి రాకూడదని మేము కోరుకుంటున్నాము. అలాంటి పరిస్థితి రానివ్వరని శాసనసభ్యులు మేము కూడా ఆశిస్తున్నాము. దీనికి అందరికీ ఇదంటూ ఏదైనా జరిగితే మాత్రం పెద్ద ఎత్తునే దీని మీద మన యొక్క అసంతృప్తి అది తెచ్చుకునే దానికి నిరసనలు తెలియచేసుకొని ఎట్లాగైనా అది సాధించుకునేదానికి కమిటీ వాళ్ళందరూ కూడా దీని మీద ఎక్కువ మంది వచ్చేటట్టు చూసుకొని ముందుకు వెళ్ళాలి. ఈ అభిప్రాయాన్ని అందరం ఒక పది మందిని కాకుండా అందరూ కలిసికట్టుగా అన్ని కులాలకి పార్టీలకి అతీతంగా అందరూ వస్తేనే బాగుంటుంది. ఏ కొంతమంది మాత్రమే మనం వస్తేనో అది ఏ పార్టీలకు ఆపాదించే పరిస్థితి కాకుండా అన్ని అన్ని అందరికీ అన్ని సంబంధించిన వాళ్ళు ఇందులో రావాలని మేము కోరుకుంటున్నాము. ఎందుకంటే కొంతమంది మాత్రం కాదు, అందరికీ సంబంధించింది, ఇది ముస్లిమ్స్కి సంబంధించింది, ఒక ప్రాంతానికి సంబంధించింది, ఒక గిరికి సంబంధించిన విషయం. అందరూ ఇందులోకి పార్టిసిపేట్ అయ్యి ముందుకు నడవాలని నేను కోరుకుంటున్నాను.
స్వామి దేవస్థానాన్ని ఇటీవలనే మర్రిపూడి మండలానికి కేటాయిస్తూ ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి జీవోని మార్కాపురం నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఉన్నటువంటి అన్నా రాంబాబు గారి నాయకత్వంలో, అదేవిధంగా పట్టణ కన్వీనర్గా ఉన్నటువంటి వైసీపీ sanikommu శ్రీనివాసరెడ్డి గారి నాయకత్వంలో ఉన్నటువంటి ఈ పార్టీ దీన్ని పూర్తిగా వ్యతిరేకిస్తుంది, ఖండిస్తుంది.
ఖచ్చితంగా పృథులగిరి నరసింహస్వామి దేవస్థానం పొదిలి మండలంలో కొనసాగాల, పొదిలి యొక్క ఆరాధ్య దైవంగా ఉండాలని వైఎస్ఆర్సీపీ తరఫున స్పష్టంగా చెబుతున్నాము. ఈరోజు మంత్రి గారు రాత్రి రాత్రి ఒక చీకటి జీవోనిచ్చి దాన్ని మర్రిపూడి మండలం కలిపి చివరికి ఎక్కడో ఉన్నటువంటి ప్రకాశం జిల్లా పోవడం అంటే పక్కనే ఉన్నటువంటి పొదిలికి ఎంత అన్యాయం చేసినట్టు అవుతుంది. కాబట్టి పొదిలి ప్రజల యొక్క మనోభావాల్ని గౌరవించాల్సినటువంటి విషయాన్ని మంత్రి విస్మరించడం అనేది చాలా దౌర్భాగ్యం. కేవలం రాజకీయ అధికారం ఉందని చెప్పేసి పెన్ను పేపర్ ఉందని ఒక జీవో ఇస్తే ఇక్కడ తరతరాలుగా ఆరాధనీయులుగా ఉన్నటువంటి దైవం, అదేవిధంగా చారిత్రక ఆధారాలను చూసినా లేదా ఇంకే రకమైన ఇతిహాసిక ఆధారాలు చూసినటువంటి చూసినప్పటికీ కూడా ఆ కొండ పేరే పృథులగిరి కొండ. పృథులగిరి కొండ అంటే పొదిలి కొండ, ఈ పట్టణం పేరే పొదిలి పృథులగిరి పృథులపురి. కాబట్టి పొదిలికి, పొదిలి యొక్క కొండకి, ఆ యొక్క లక్ష్మీ నరసింహస్వామి దైవానికి విడదీయరాని సంబంధం ఉంది. కాబట్టి పొదిలి కొండని పొదిలి లక్ష్మీ నరసింహస్వామిని వేరు చేయడం అంటే తల్లిని బిడ్డను వేరు చేసినట్టు అవుతుంది. పొదిలి యొక్క జీవన జీవన యానంలో, ఈ యొక్క జీవన పరిస్థితుల్లో పొదిలి ప్రజల యొక్క ప్రజల యొక్క రోజువారీ స్థితిగతుల్లో లక్ష్మీ నరసింహస్వామి అనేది ఒక రోజువారీ కార్యక్రమం ఉన్నటువంటి దైవము. ఈ ప్రాంత ప్రజలు పొదిలి పట్టణమే కాదు, చుట్టూన్నటువంటి గ్రామాలకు సంబంధించినటువంటి ప్రజలు కూడా ప్రతి శనివారము ఆదివారము అక్కడికి పోయి ఆ దేవునికి కావలసినటువంటి నైవేద్యాన్ని సమర్పించి వారి యొక్క ఇష్టాలయం కొనసాగుతున్నాడు. ఈ ప్రాంత ప్రజల యొక్క కులదైవం లక్ష్మీ నరసింహస్వామి. కాబట్టి లక్ష్మీ నరసింహస్వామిని పొదిలి పట్టణం నుంచి వేరు చేసి మర్రిపూడి మండలాన్ని కేటాయించి ఎక్కడో ఉన్నటువంటి ప్రకాశం జిల్లాలో కలపడం అంటే ఈ యొక్క ప్రాంత ప్రజల యొక్క మనోభావాలను పూర్తిగా విస్మరించడము, మనోభావాలను తిరస్కరించడం అవుతుంది. కాబట్టి తక్షణమే ఈ ప్రభుత్వం స్పందించి లక్ష్మీ నరసింహస్వామిని ఈ యొక్క పొదిలిలోనే కొనసాగే విధంగా జీవో ఖచ్చితంగా ఇమ్మీడియట్ గా ప్రభుత్వం ఇవ్వాలి. ఇవ్వని పక్షంలో ఆ జీవో ఇచ్చేదాకా ఎందాకైనా ఎక్కడి దాకైనా వైఎస్ఆర్సీపీ ఖచ్చితంగా పోరాటం చేస్తుంది. ఇటీవలనే మా నియోజకవర్గ ఇన్ఛార్జి నుండి అన్నా రాంబాబు గారు పత్రికా సమావేశాన్ని నిర్వహించి కూడా ఖచ్చితంగా పృథులగిరి నరసింహస్వామి దేవస్థానం పొదిలిలో మళ్ళా తిరిగి ప్రవేశపెట్టేదాకా మా పోరాటం ఆగదని స్పష్టం చేశారు. మా యొక్క పార్టీ స్టాండ్ ఈ విధంగా ఉంటుంది. కాబట్టి మీరు చేసినటువంటి తప్పులు ఇప్పటికైనా తెలుసుకోండి. ఇమ్మీడియట్ గా ఇక్కడ ఉన్నటువంటి అన్ని రాజకీయ పార్టీలు స్పందించండి, ప్రజాప్రతినిధులు స్పందించండి, చేసినటువంటి తప్పులు సరిదిద్దుకోండి. మళ్ళా తిరిగి లక్ష్మీ నరసింహస్వామిని ఈ యొక్క పొదిలి ప్రజలకి అందుబాటులో ఉండే విధంగా, పొదిలి ప్రాంతానికి చెందే విధంగా మీరు జీవో తీసుకురావాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ మేము హెచ్చరిస్తున్నాం.